జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని బోరబండ సైట్ 3 ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున మంత్రి సీతక్క ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా సీతక్క స్థానిక ప్రజలను కలుసుకొని పార్టీ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నవీన్ యువ నాయకుడు యాదవ్ని గెలిపించాలని కోరారు. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు.
బోరబండ డివిజన్ లో మరి ఇక్కడ సైడ్ 3 కూడా ఈ యొక్క మనం నిలబడ్డ రోడ్ను కూడా వెడల్పు చేసి కిలోమీటర్ వరకు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అభివృద్ధి కావాలంటే, మరి మనకి ఇల్లులు రావాలంటే, మన పేదలకు సంక్షేమం జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ తోటే సాధ్యమైతది. కేవలం కన్నీళ్లు మిగలాలంటే, మరి కేవలం మాటలు బడాయి మాటలు కావాలంటే అవతల పార్టీలకు వేసుకోండి. కానీ బాధ్యతగా పనిచేసే పార్టీ, ఇచ్చిన మాట నెరవేర్చే పార్టీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల పక్షాన ఉండి ఈ గల్లీలు కూడా ఆనాడు మరి అనేక ఉద్యమాల ద్వారా కూడా ఇందిరమ్మ కాలం నుంచి ఇక్కడ డెవలప్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ.